హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ఈరోజు ఒక మంచి గ్రేవీ కర్రీతోటి మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా బాగుంటుంది. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినని వాళ్ళందరికీ ఒక్కసారి ఇలాగ మష్రూమ్ గ్రేవీ గ్రేవీ కర్రీ ఇలా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైసు, రోటీ, బిర్యానీ ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి గ్రేవీ ఇలా పట్టి చేసామంటే మష్రూమ్ కర్రీ బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక పది నుంచి పదిహేను ఎండుమిర్చి వేసుకొని, ఒక పది జీడిపప్పులు వేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకుని వాటర్ వేసుకొని, మీకు త్వరగా నానాలి అనుకుంటే కొంచెం వేడి వాటర్ వేసుకుంటే త్వరగా నానతాయింది. ఒక వన్ అవర్ సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని, ఒక రెండు మీడియం సైజులో టమోటాలు ఒక రెండు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఎండుమిర్చి, జీడిపప్పులు వాటర్తో పాటు వేసుకోండి. వాటర్ ఎక్కువ వేయకుండా కొంచెం వాటర్ వేసుకొని వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనం పేస్ట్ లాగా ఎంత మెత్తగా వస్తే అంత మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఎండుమిర్చి అనేవి మాకు కారంకి తగ్గట్టు వేసుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం ఎక్కువ వేసుకోవద్దు, ఆల్రెడీ మనం ఎండుమిర్చి వేసాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ సరిపోద్ది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం పెరుగులో బాగా కలిసేలాగా కలుపుకోండి. మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఉప్పు వేసుకొని ఇది కూడా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను మష్రూమ్స్ వచ్చేసి ఒక ప్యాకెట్ అండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ తీసుకున్నాను. వీటిని నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోండి. ఎందుకంటే మష్రూమ్ పైన మట్టి చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక పది నిమిషాలు నానబెట్టుకొని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకోండి. కొంచెం లావుగా ఉన్నాయితే నాలుగు ముక్కలు, చిన్న అయితే రెండు ముక్కలు అయితే సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న మష్రూమ్ను వేసుకొని ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద అందులోని వాటర్ అంతా పోయి మష్రూమ్స్ అన్నీ బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోండి. మరి ఎక్కువసేపు చేయొద్దండి, మరి గట్టిగా అయిపోతాయి. ఒక ఐదు నిమిషాలు చేసుకుంటే మనకు సరిపోయిద్ది. చూడండి, ఇలాగా ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. మీకు కావాలంటే కొంచెం నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఉల్లిపాయలు ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత మంచిదండి. మనకు గ్రేవీలో కనిపించకుండా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఉల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా వేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని చక్కగా ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ అందులో మిక్సీ పట్టేటప్పుడు అల్లం అల్లం వెల్లుల్లి వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోయింది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగులో పెరుగు వేసేసుకోవాలండి. పెరుగు వేసుకొని ఇది మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. కొంచెం పెరుగు పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోండి. చూడండి, చక్కగా ఇలా ఫ్రై అయిపోయింది కదా మొత్తము. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఎండుమిర్చి, జీడిపప్పు, టమోటాల పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని చక్కగా ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా మనం వేసిన ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చిన్న మంట మీద ఒక టెన్ మినిట్స్ చేసుకుంటే సరిపోయిద్దండి. చూడండి, టెన్ మినిట్స్కి ఆయిల్ అంతా చక్కగా బయటకు వచ్చేసి మంచిగా ఫ్రై అయిపోయింది. మొత్తం ఒకసారి ఇలా ఫ్రై చేసుకొని బాగా మొత్తం కలిపేసుకోండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసేసుకోవాలి అందులో. ఇలా వేసుకొని ఇప్పుడు మొత్తం బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు చిన్న మంట మీద మూత మూత పెట్టుకొని ఆ మష్రూమ్స్ ఈ గ్రేవీలో మంచిగా ఉడికిపోయి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయండి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోద్ది. చూడండి, ఇలా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ వేసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి, లూజ్గా కావాలి అంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. లేదు గట్టిగా ఉండాలి అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని బాగా ఇలా ఉడికించుకోండి. ఆ తర్వాత కొంచెం కస్తూరి మేతి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకున్నామంటే మనకు మష్రూమ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వైట్ రైస్లోకైనా బాగుంటుంది, లేదంటే పులావ్ కానీ బిర్యానీ, రోటీ, చపాతీ ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ ఉంటుందండి. ఇంకా మనకు మసాలాలు అనేది ఎక్కువ లేకుండా జస్ట్ ఒక ధనియా పౌడర్, గరం మసాలా వేసుకుంటే చాలు. ఇంకా మీరు ఏ మసాలాలు వేయొద్దు, అలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఎక్కువ మసాలాలు లేకుండా మనకి చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఆరిన తర్వాత ఎంత చక్కగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూస్తుంటే నోరు ఊరిపోతుంది, తినాలనిపించేలాగా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for the watching.